ఓం గం గణపతే నమః. Bhakti Manjari ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. రేపు 27 తారీఖున మనకి గణపతి నవరాత్రులు మొదలవుతున్నాయి. అందరికీ తెలిసిన విషయమే. గణపతి నవరాత్రులు చేసే ముందు పాటించవలసిన నియమాలు అందరికీ తెలిసి ఉండొచ్చు, కొద్దిమంది తెలిసి ఉండకపోవచ్చు. సాధారణంగా చాలామంది గణపతి నవరాత్రులకి విగ్రహాలు పెట్టి పూజ చేస్తారు. ఆ విగ్రహాలు ఎలాంటి పెట్టాలి, ఎలాగ పెట్టాలి? ఈ మధ్యకాలంలోని చాలామంది ఫ్యాషన్కి వెళ్ళి రకరకాల రంగులేసిన విగ్రహాలని, రకరకాల భంగిమలో ఉన్న విగ్రహాలని, ఉదాహరణకి మా ఒక్కొక్క రకమైన డ్రెస్సులు వేసి గణపతికి తయారు చేసిన విగ్రహాలు, గణపతికి ఉన్న ఆకారాన్ని మార్చేసి రకరకాల ఆకారాలతో మార్కెట్లో ఆ విగ్రహాలు దొరుకుతున్నాయి. మీరందరూ ఆ విగ్రహాలు తీసుకుని వచ్చి పూజ చేస్తున్నారు. కానీ మనం అలాంటి విగ్రహాలకి పూజ చేయడం శ్రేయస్కరం కాదు. ఎందుకంటే ఆ గణపతికి ఒక నిజమైన రూపం అనేది ఒకటి ఉంది. మనం ఆ రూపానికే పూజ చేయాలి తప్ప ఏదో బయట అందంగా చూడడానికి బాగుందని తయారు చేసిన ఆ విగ్రహాలకి పూజ చేయడం మంచిది కాదు. ప్రతి ఒక్కరూ ఏదైతే మనకి పూర్వం నుంచి ఉన్న గణపతి యొక్క ఆకారం ఉందో ఆ ఆకారం యొక్క బొమ్మని తీసుకొచ్చి ఆ గణపతి పూజ చేయండి తప్ప వేరే చేయవద్దు. అందులో కూడా మట్టితో చేసిన విగ్రహం చాలా శ్రేయస్కరం. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మనకి గణపతి మండపంలో 5 రోజులు, 9 రోజులు, 11 రోజులు ఇలాంటి కార్యక్రమం చేసినప్పుడు అక్కడ చాలామంది రకరకాల పాటలు పెడుతున్నారు. ఆ పాటలన్నీ భక్తిపూర్వకంగా ఉంటే చాలా సంతోషం, ఆ గణపతి సంతోషిస్తాడు. అలా కాకుండా రకరకాల సినిమా సాంగ్లు, డీజే సాంగ్లు, మనకి ఏదైతే కార్యక్రమం చేస్తున్నామో దైవ కార్యక్రమం, ఆ దైవ కార్యక్రమం సంబంధం లేని పాటలన్నీ పెట్టి చేస్తున్నారు. దానివల్ల ఆ భగవంతుడు సంతోషించడు. అందుకోసం ప్రతి ఒక్కరు ఏంటంటే మనస్ఫూర్తిగా మనం ధ్యానం చేసుకుంటూ మనస్ఫూర్తిగా ఆ యొక్క గణపతికి మనం 5 రోజులు పెట్టినా, 11 రోజులు పెట్టినా, ఎన్ని రోజులు పెట్టినా ఆ అన్ని రోజులు కూడా ఆ భగవంతుడి కృప కావాలని మనం పూజ చేస్తాం. ఆ భగవంతుడి కృప మన మీద కావాలంటే ఏం చేయాలి? భగవంతుడికి ఇష్టమైనట్టు మనం చెయ్యాలి తప్ప మనకు నచ్చినట్టు మనం పూజా కార్యక్రమం చేయకూడదు.
అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వరకు అయితే మీరు అలా చేసి ఉంటే ఇక్కడి నుంచైనా ఆ భగవంతుడికి అలా చేయకుండా భగవంతుడికి నచ్చిన విధంగా మీరు పూజ కార్యక్రమం చేస్తే ఆ భగవంతుడి కృప మీ మీద ఉంటుంది. అలాగే మీ కుటుంబం మీద కూడా ఆ భగవంతుడి కృప ఉండి మీరు ఎంతో అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. అలా కాకుండా చాలామంది ఇంకో విషయం ఏంటంటే, గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు చాలామంది మద్యపానం సేవించి ఆ గణపతి ముందు నృత్యాలు ఆడుకుంటూ గణపతి నిమజ్జనాన్ని తీసుకెళ్తారు. అది చాలా మహాదోషం, మహాపాపం కూడా. అది ఎప్పుడు మీరు అలా చెయ్యొద్దు. ఆ భగవంతుని భక్తి గీతాలతో ఆలపిస్తూ మీరు భక్తిపూర్వకంగా ఆ గణపతికి నిమజ్జనం చేసినప్పుడు కూడా మీరు దేవుడికి నమస్కారం చేసే భగవంతుడికి, తండ్రి నీ యొక్క ఉత్సవాలు చేసుకున్నాము, ఈ ఉత్సవాలు మాకు ఏదైనా తప్పులు జరుగుంటే మమ్మల్ని క్షమించు అని ఆ యొక్క గణపతి కాళ్ళు మొక్కుకుని మీరు నిమజ్జనం చేయాలి తప్ప యథావిధి మాల తీసుకెళ్ళి మీరు గణపతిని కలపకూడదు. అది చాలా దోషం. ఎందుకంటే ఇప్పటి వరకు ఆ గణపతిని మీరు పూజించి వెంటనే తీసుకుని వెళ్ళి నిమజ్జనం చేసేస్తే దానికి అర్థం ఉండదు. ఆ భగవంతుని క్షమాపణ భిక్ష మీరు అడగాలి. తండ్రి, ఇప్పటి వరకు నీ విగ్రహాన్ని పూజించాము, అలాగే నీ మా యొక్క తప్పులేనని క్షమించండి, ఇప్పుడు మిమ్మల్ని నిమజ్జనం చేస్తున్నాము, నిమజ్జనం చేసినప్పుడు చాలా మేము చింతిస్తున్నాము అని ఆ భక్తి మార్గంతో ఆ భగవంతుడు వేరుకోండి. అది కాకుండా చాలామంది నిమజ్జనం అయిన అనంతరము చాలామంది అక్కడి నుంచి అక్కడికే వెళ్ళి మద్యపానం సేవిస్తున్నారు. అది కూడా మీరు ఎవరు చెయ్యొద్దు. అది చేయడం వల్ల చాలా మహాదోషం పట్టుకుంటుంది మీ అందరికీ. సో మీరందరూ కూడా ఈ యొక్క మహాగణపతి యొక్క నవరాత్రులు భక్తితో శ్రద్ధతో ఆచరించండి. అంతేకాకుండా ఇంకొకటి, ఈ వచ్చే 7వ తారీఖున చంద్రగ్రహణం ఒకటి ఉన్నది. అది కూడా దృష్టిలో పెట్టుకుని మీరు భగవంతుని ఎప్పుడు నిమజ్జనం చేయాలన్నది మీరు ఒకసారి చూసుకుని 5 రోజుల 9 రోజుల అలా చూసుకొని, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఏ గ్రహణం వచ్చినా దేవాలయాల్ని మన ఇంటిని అన్నింటినీ చాలా శుద్ధిగా శుభ్రం చేసుకుంటాం. దేవాలయం అంటే ఆ విగ్రహాలన్నీ ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండేది. అందుకోసం దేవాలయాన్ని చంద్రగ్రహణం అప్పుడు శుద్ధి చేస్తారు. కానీ ఇప్పుడు మనం గణపతిని పెడుతున్నాం. గణపతి పెట్టినప్పుడు కూడా గణపతిని శుద్ధి చేయాలి. లేదు అనుకుంటే ముందు ఈ చంద్రగ్రహణం కంటే ముందు మీరు నిమజ్జనం చేసేటట్టు మీరు చేసుకోండి. లేదు అంటే మీ యొక్క ఆచార్య గారిని సంప్రదించి ఏమి చేయమంటారో అడిగి ఆ శుద్ధి కార్యక్రమం అది ఎలా చేయాలి చేసి ఆ భక్తిపూర్వకంగా దాని తర్వాత చేయవలసిన కార్యక్రమం మీరు చూడండి. సర్వే జన సుఖినో భవంతు.